దినవృత్తాంతాలు, రెండవ దినవృత్తాంతాల గ్రంథము 26:4 చూడండి. దేవుని యొక్క వాక్యం 26:4.
అతడు తన తండ్రి అయిన అమజ్యా చర్య అంతటి ప్రకారము యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను.
అతడు తన తండ్రి అయిన
దేవుని ప్రత్యక్ష విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములలో అతడు దేవుణ్ణి ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్లజేసెను. అతడు బయలుదేరి ఫిలిష్తీయులతో యుద్ధము చేసి గాతు ప్రాకారమును, మొగిద్దో ప్రాకారము, అష్డోదు ప్రాకారమును పడగొట్టెను.
చాలండి. చూడండి, 26వ అధ్యాయము, దినవృత్తాంతాల రెండో గ్రంథము 26వ అధ్యాయము 4వ వచనం. అతడు తన తండ్రి అయిన అమజ్యా చర్య అంతటి ప్రకారము యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను. దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములలో అతడు దేవుని ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతనిని అదండి.
వర్ధిల్లజేసెను.
అతడు చేసిన తెలివిగల పని ఏంటయ్యా అంటే దేవునిని ఆశ్రయించడం. ఎవరతను చెప్పండి? అమర్య ఉజ్జియా. ఎవరు? ఉజ్జియా ఏలన ఆరంభించినప్పుడు ఈ ఉజ్జియా అని అతను తన తండ్రి ఏ విధంగా అయితే నడుచుకున్నాడో అలాగూ అంతకంటే మొదట దేవుని చక్కగా వెంబడించాడు, దేవుని చక్కగా ఆరాధించాడు. అతడంట చేసిన తెలివిగల పని ఏంటంటే దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములలో అతడు దేవునిని ఆశ్రయించు. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతని వర్ధిల్లజేశాడు. యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతను ఏం చేశాడు? అది దేవుడిని ఆశ్రయించినంత కాలము ఉజ్జియాని దేవుడు ఆశీర్వదించాడండి. ఎవరైతే దేవుడిని ఆశ్రయిస్తారో, ఎవరైతే దేవుని మీద ఆధారపడతారో వారిని దేవుడు సంరక్షిస్తాడు. దేవుడిని ఆశ్రయించాలి. మొదట మనం చెప్పుకున్నాము దేవునికి కృతజ్ఞులమై ఉండాలి. ఇప్పుడు రెండవది దేవునిని ఆశ్రయించాలి. దేవుని ఏం చేయాలి?
ఆశ్రయం.
ఆశ్రయించాలి. మన కష్టాల్లో, మన నష్టాల్లో, మన ఇబ్బందుల్లో, సమస్యల్లో ఏదైనా కావచ్చు, ప్రతి విషయంలో ప్రియమైన బిడ్డలారా, మనం దేవునిని ఆశ్రయించినప్పుడు మనము క్షేమంగా వెళతాం. ఒకవేళ నష్టములు, కష్టములు, ఇబ్బందులు ఎదురైనప్పటికీ నువ్వు దేవునిని ఆశ్రయించావు గనక ఆయన నీకేమీ కానీడు. అవునండి, పౌలు గారు కొంతమంది ఖైదీలు రోమాకు వెళ్ళడానికి పడవలో ప్రయాణం చేస్తూ ఉన్నారండి. దానికి ముందు రోజు వాతావరణం బాల, అంత కటిక చీకటిగా భయంకరంగా మేఘాలు పట్టి భయంకరంగా గాలి వర్షం వచ్చేలా ఉంది. అప్పుడు పౌలు గారు చెప్తారు, అయ్యలారా వాతావరణం బాగాలేదు, మనం సముద్రంలో ప్రయాణం చేయాలి, బయలుదేరకపోవటం మంచిదేమో అని చెప్పినప్పుడు ఆ శతాధి అక్కడ ఉన్నటువంటి సైన్యాధికారి అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ పౌలు మాట లెక్క చేయరు, పౌలు మాట వినరు, అయినా సరే బయలుదేరతారు. పౌలు చెప్పినట్టు సముద్రం మధ్యలో భయంకర గలిబిలి ఏర్పడింది. ఆ పడవ ముందుకు సాగదు. కొన్ని దినాలు వాళ్ళు చీకటిలోనే ప్రయాణం చేస్తారు. కనీసం సూర్యుని వెలుగు కూడా లేదంట సముద్రం మీద. కటిక చీకటి, ఎడిపోతున్నారో తెలియదు వాళ్ళు. ప్రతి ఒక్కళ్ళు అనుకున్నారు, ఇక మనము మన పని అయిపోయింది, ఈ సముద్రం మధ్యలోనే మనము చనిపోయేలా ఉన్నాము అని ప్రతి ఒక్కళ్ళు ప్రాణాల మీద ఆశలు వదిలేసుకున్నారండి. ప్రయాణంలో ప్రాణాల మీద ఆశలు వదిలేసుకున్నారు. అందరూ భయంతో గజ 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 వణికిపోతున్నారు. వణికిపోతున్న సమయంలో పౌలు గారు వచ్చి కాస్త ఆహారం రొట్టె తీసుకుని వచ్చి, అయ్యలారా మీకేం కాదు, పోయిన రాత్రి నా దేవుడు నాకు సెలవిచ్చున్నాడు, పౌలా నీకు కానీ నీతో ఉన్నవారికి కానీ ఏ ఆపద రానీయను, వారందరినీ నీకు అప్పగించాను పౌలా అని చెప్పాడు నా దేవుడు. కాబట్టి నమ్మండి అయ్యా, మీకేం కాదు, ఈ ఆహారం తినండి, ధైర్యంగా ఉండండి, బలపడండి అంటే ఈయనంటే దేవునితో ఉన్నాడు, దేవుని మాట విన్నాడు కాబట్టి ఈయనకు ధైర్యం. వాళ్ళు ఏమండి, వాళ్ళకే ధైర్యం ఏమీ లేదు. అదే నేను చెప్పేది, దేవునితో ఉన్న వారికి ఉన్నటువంటి ధైర్యం దేవునితో లేని వారికి ఉండదు. వాళ్ళలో ఉండేది భయం, కల్లోలం, సమాధానం లేని స్థితిగతి, అవిశ్వాసము, మరణ భయం. దేవుడు ఎవరితో అయితే మాట్లాడలేదో వారిలో ఉండే లక్షణాలు ఇవి. కానీ జాగ్రత్త ప్రియమైన బిడ్డలారా, మనం కూడా మన కుటుంబాల్లో ధైర్యంగా ఉండాలి అంటే, ఏదన్నా సమస్య వచ్చినప్పుడు మనము ధైర్యంగా ఉండాలంటే దేవునితో సహవాసం మనకు ఉండాలి, దేవునితో సమాధానం మనకు ఉండాలి. అలా లేకపోతే మాత్రము నువ్వు నీ కుటుంబంలో వచ్చే ప్రతి చిన్న సమస్యకి, చిన్న బాధకు నువ్వు భయపడేవాడివిగా ఉంటావు. భయపడటం వలన ఏమొచ్చిద్ది? ఉరి వచ్చును. ఏమొచ్చిద్ది? భయం చాలా చెడ్డది, గుర్తుపెట్టుకోండి. భయం ఎంత ప్రమాదం అంటే లేని రోగాన్ని నీకు తెచ్చిపెట్టిద్ది అంతే. భయం లేని నష్టాన్ని నీకు తెచ్చిపెట్టిద్ది. భయం నువ్వు దేవునిలో ముందుకు పోకుండా చేసేది, జాగ్రత్త. అందుకని దేవుడు 360 రోజులు ఆయన రోజుకో వాగ్దానం, భయపడకము, నేను నీకు తోడై ఉన్నా. దేవునిని ఆశ్రయించు వారి పట్ల దేవుడిచ్చే అభయమది. కాబట్టి నువ్వైనా నేనైనా ఎవరమైనా సరే దేవునిని ఆశ్రయిస్తే ఏముంది? ధైర్యము. ఏముంది? ధైర్యము.
కాబట్టి పౌలు అంటున్నాడు, మీకేం కాదయ్యా, ఈ ఆహారం తినండి అయ్యా అంటే పౌలు మాట చూపు సరే ఏదో తిన్నారే కానీ వాళ్ళకి మాత్రం భయం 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 భయం. ఎట్టకేలకి అనుకున్నట్టు అయింది. వాళ్ళు వెళ్తున్నటువంటి పడవ సముద్రం మధ్యలో ఏమైంది అంటే కొంచెం దీవి, ఒక దీవి దగ్గరలో ఉందనగా ఆ సముద్రంలో మధ్యలో ఈ పడవ బద్దలైపోయిందండి. ఎవరికి వాళ్లే ఏ చెక్కబడితే ఆ చెక్క పట్టుకొని ఎప్పుడైతే ఈదుకుంటూ ఒక దీవికి చేరుకున్నారండి. ఒక్కళ్ళకి ఏం కాల, ఒక్కళ్ళకి దేవుడు చెప్పాడు ఏమని, నీతో ఉన్నవారికి ఏ ఒక్కరికి ఏమీ కాదు పౌలా, వారందరినీ నీకు అప్పగించి ఉన్నాను. కాబట్టి ఈ సంఘంలోనికి వచ్చిన వారులారా, దేవుడు ఒకటి తెలియజేస్తూ ఉన్నాడు, దేవుని దగ్గరకు వచ్చిన ఏ ఒక్కరిని ఆయన వదిలిపెట్టే దేవుడు కాదు. మీకేమీ కాదు, నీకేమీ తక్కువ కాదు, నీకే లోటుపాట్లు ఉండవు. ఒకవేళ సమస్యలు ఇబ్బందులు వచ్చినా తప్పించే దేవుడు ఆయన మనకి తోడున్నాడు. ఏ విషయంలో భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ భయపడాల్సి వస్తే నువ్వు చేసిన తప్పులు లేదైనా పాపం ఏదైనా ఉంటే వాటి విషయంలో భయపడాలి. అయ్యా ఈ తప్పు నేను చేశాను, నన్ను క్షమించను ఆయన అని ప్రభు దగ్గర వేడుకోవాలి. అంతేగాని ఇంకే విషయంలో భయపడకూడదు. రోగం పెరిగిందనో, సమస్యలు వస్తాయనో, అప్పులు వస్తారనో, ఏదన్నా పనులు ఉండవేమోనని ఆ విషయంలో భయపడకూడదు. ఏ విషయంలో భయపడాలి అంటే చేసిన తప్పుల విషయంలో, పాపం విషయంలో ఎవరైతే భయపడి దేవుని దగ్గర క్షమాపణ కోరతారో వాళ్ళు ధన్యులు. ఈ విషయంలో భయపడాలి. అలా కాకుండా తప్పులు అనేవి నువ్వు ఒప్పుకోకుండా, పాపాన్ని ఒప్పుకోకుండా నీ ఇష్టానుసారంగా నువ్వు పాపాలు చేసుకుంటా పోతా, దేవుడు నాకు మేలు చేయలేదంటే ఎడ చేస్తాడైనా, ఎలా చేస్తాడాయన? కాబట్టి ప్రియమైన బిడ్డలారా జాగ్రత్త. దేవుడు అంటున్నాడు కదా, ఏమంటున్నాడు? నేను వారి ప్రవర్తన చూచితిని, వారిని స్వస్థ పరుచుదును. ప్రవర్తన ముఖ్యమైనకి. ఓ భక్తుని ద్వారా అంటాడు, ప్రవక్త ద్వారా, మీ ప్రవర్తన గురించి మీరు ఆలోచించుకొనరా అంటాడు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా జాగ్రత్త. మన ప్రవర్తన మొదట చూసుకోవాలి, దేవుని మీద ఆధారపడాలి, దేవుని ఆశ్రయించాలి. ఒక విషయం మాత్రం చెప్తున్నాను, దేవుని ఆశ్రయించడం అంటే ఏంటి అంటే ప్రియమైన బిడ్డలారా, సపోజ్ మనం నడవలేకపోతున్నాం, నుంచోలేకపోతున్నాం, ఒక కర్ర పట్టుకుంటాం. కర్ర పట్టుకుని ఏం చేస్తాం? పెద్దోళ్ళు ముసలు చూసారా, కర్ర పట్టుకుంటాం. కర్ర పట్టేసుకునేవాళ్ళు చూసారా, ఆ కర్ర మీద వాళ్ళు నడుస్తూ ఉంటారు. ఆ కర్ర బలహీనమైతే, ఆ కర్ర సగానికి విరిగిపోయేలా ఉంటే ఆ కర్ర పట్టుకుని నడిచే వాళ్ళు ఏమవుతారు? అంటే ఆ నడిచే వ్యక్తి దేని మీద ఆధారపడ్డాడు? కర్ర మీద ఆధారపడ్డాడు. మన దేవుడు బలవంతుడు, ఆయన నీకేదైనా చేయగలడు. నువ్వు ఏ విధంగా అయితే ఆ ముసలివాడు నేనేం చేయలేని కర్ర మీద ఆధారపడ్డాడు, నువ్వు కూడా నీ జీవితాన్ని దేవుని మీద వేయాలి, దేవుని మీద ఆధారపడాలి. పని ఉన్నా లేకపోయినా, తినడానికి ఉన్నా లేకపోయినా, ఆరోగ్యం ఉన్నా క్షీణించినా, ఏ స్థితిలో ఉన్నా మనం చేయాల్సింది ఒక్కటే, దేవుని మీద ఆధారపడాలి. దేవుని యొక్క వాక్యం అదే సెలవిస్తుంది. మీరు చింతించకండి, మిమ్మల్ని గురించి ఆయన చింతిస్తున్నాడు. మీ చింత యావత్తు ఎవరి మీద వేయాలి?
ఆయన
ఆయన మీద వేయండి. మీరు కూర్చొని ఏడిస్తేనో, మీరు కూర్చొని బాధపడితేనో నీకు మేలు జరగదు. నువ్వు ఆ చింతించడం మానుకొని, ఆ ఏడవటం మానుకొని నువ్వు దేవుని యొక్క సన్నిధిలోనికి వెళ్ళాలి. తెలివి కలిగి జకరియా దినములలో ఈ ఉజ్జియా చేసిన పని అదే. ఏంటంటే దేవునిని ఆశ్రయించాడు. దేవునిని ఆశ్రయించినంత కాలము ఉజ్జియాకి ఏం కలుగుతుంది? చదవండి, చూడండి 5వ వచనం నుండి.
దేవుని
దేవుని ఆశ్రయించినంత కాలము.
దేవుని ప్రత్యక్ష విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములలో అతడు దేవుణ్ణి ఆశ్రయించును. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్ల చేసెను.
అలాగే చూడు 15వ వచనం. మరియు అతడు అంబుల చేతనేమి రాళ్ళనేమి పెద్ద రాళ్ళనేమి ప్రయోగించుటకై ఉపాయశాలలు కల్పించిన యంత్రములను యెరూషలేములో చేయించి దుర్గములలోను బురుజులలోను ఉంచెను. అతడు స్థిరపడు వరకు అతనికి ఆశ్చర్యకరమైన సహాయము కలిగెను గనుక అతని కీర్తి దూరముగా.
కలిగి
అది దేవుని ఆశ్రయిస్తే ప్రియమైన బిడ్డలారా, దేవుడు అతన్ని వర్ధిల్ల చేశాడు అంటే ఎలా? అతనికి ఆశ్చర్యకరమైన సహాయం చేశారంట. ఏ సహాయం అండి?
ఆశ్చర్యకరం.
ఎవరికి తెలియదు. ఈ సహాయం ఎలా వచ్చింది ఎవరికి తెలియదు. ఆశ్చర్యకరమైన సహాయం. ఆలోచించండి. ఒకప్పుడు తినటానికి లేదు, ఒకప్పుడు ఉండటానికి లేదు. కానీ దేవునిని ఆశ్రయించగానే దేవుడు అతను ఆశీర్వదించిన విధానం ఎంత గొప్పదో. అతడు మామూలుగా అందరిలో ఒకడు పోషింపబడుతూ ఉన్నాడు, నడిపించబడుతూ ఉన్నాడు. అటువంటి వాడు ఏం చేశాడు అంటే దేవుని మీద ఆధారపడ్డాడు. ఆధారపడిన తర్వాత ఆశ్చర్యకరమైన సహాయం అతను కలుగుతూ వచ్చిందంట. అతడు ఏ పని చేశాడో, ఏం చేశాడో తెలియదు కానండి, ఆ పనుల ఇంట్లో దేవుడు అతన్ని ఏం చేస్తున్నాడు? దీవిస్తూ ఉన్నాడు, దీవిస్తూ ఉన్నాడు. అంతంత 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 దీవించబడి అతను ఏమయ్యాడు? రాజు అయ్యాడు. ఏమయ్యాడు చూడండి. ఎక్కడ మామూలు ప్రజలో ఉండే ఒక అతను ఇతను ఉజ్జియా, కానీ రాజు అయ్యాడు.
రాజు అయిన తర్వాత అతను చేసే ప్రతి పనిలో దేవుడు వర్ధిల్ల చేశాడండి, గొప్పగా దీవించాడు. అయితే చాలామంది ప్రియమైన బిడ్డలారా, కొంత మేలు జరిగిన తర్వాత దేవుడిని మర్చిపోతూ ఉంటారు, దేవుడిని మర్చిపోతూ ఉంటారు. ఇతను కూడా అదే బాగా పని చేశాడు. ఏం చేశాడయ్యా అంటే, దైవ సేవకులు చేయాల్సిన పని చూడండి, 16వ వచనం. అయితే
అయితే అతడు స్థిరపడిన తరువాత అతడు మనస్సున గర్వించి చెడిపోయెను. అతడు ధూపపీఠము మీద ధూపము వేయుటకై యెహోవా మందిరములో ప్రవేశించి తన దేవుడైన యెహోవా మీద ద్రోహము చేయగా యాజకుడైన అజర్యాయు అతనితో కూడా ధైర్యవంతులైన యెహోవా యాజకులు 80 మందిని అతని వెంబడి లోపలికి పోయిరి. వారు రాజైన ఉజ్జియాను ఎదిరించి, ఉజ్జియా యెహోవాకు ధూపం వేయుటకై ప్రతిష్ఠింపబడిన అహరోను సంతతి వారైన యాజకులు పనియే గాని నీ పని కాదు. పరిశుద్ధ స్థలములో నుండి బయటికి పొమ్ము, నీవు ద్రోహము చేసి ఉన్నావు. దేవుడైన యెహోవా సన్నిధిని ఇది నీకు ఘనత కలుగజేయదని చెప్పగా, ఉజ్జియా ధూపం వేయుటకు ధూపార్తిని చేత పట్టుకొని రౌద్రుడై యాజకుల మీద కోపము చూపెను. యెహోవా మందిరములో ధూప పీఠము ప్రక్కన అతడు ఉండగా యాజకులు చూచుచూనే ఉన్నప్పుడు అతని నొసట కుష్ఠరోగము పుట్టెను.
అది చూసారండి ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాడు ఈ ఉజ్జియా? ఫస్ట్ మామూలు ప్రజగా ఉన్నాడు, దేవుని మీద ఆధారపడ్డాడు. దేవుని మీద ఆధారపడినందుకు దేవుడు అతన్ని దీవించాడు, రాజును చేశాడు, గొప్పవానిగా చేశాడు. అతడు చేసే ప్రతి పనులు దీవించాడు, గొప్ప సైన్యాన్ని ఇచ్చాడు, గొప్పగా ఉంచాడు ఉజ్జియాని. అయితే ఈ ఉజ్జియాకు కలిగిన బుద్ధి ఏంటారు నాయన అంటే, అయితే అతడు స్థిరపడిన తరువాత అతడు మనసున గర్వించి చెడిపోయాను. అది స్థిరపడ్డాడే తనకు తిరుగులేదు అన్నప్పుడు అతడు ఏమొచ్చింది? గర్వము వచ్చింది. ఏమొచ్చిందండి? అహంకార నాశనమునకు ముందు ఏం నడిచిద్దంట? గర్వం నడిచిద్దంటండి. కాబట్టి ప్రియమైన బిడ్డరా, ఎప్పుడైతే అతను గర్వించాడో యాజకులు ధూపం వేసే పని అతను తీసుకొని మీరు దూరంగా పోండి అని యాజకుల్ని పక్కకు పంపించి తను ధూపవేదిని తీసుకుని దేవుని యొక్క పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళి ధూపం వేయబోతూ ఉంటే 8 మంది యాజకులు వెళ్ళి, ఇది నీకు మంచి పని కాదు, ఇది నీకు ఘనతనివ్వదు, దేవునామాన్ని అవమానకరం, ఇది నువ్వు చేయకూడదు ఇది అని యాజకులు అతను నివారింప చూస్తూ ఉంటే యాజకుల మాట కూడా లెక్క చేయకుండా ఇతను దేవునికి ధూపం వేయడానికి అక్కడ నుంచి ఉంటే అప్పటికప్పుడే అతని కళ ఏమైతే అతని నొసట కుష్ఠరోగం వచ్చిందండి. కుష్ఠరోగం వస్తే ఊళ్ళో తిరగటానికి లేదు, ఊరి బయటే ఆ దినాల్లో. అప్పటి నుంచి అతడు ప్రియమైన బిడ్డలారా బయటకు రావడం లేదు, ఇక లోపలే.
నలుగురిలో రాజుగా గణపరచబడుతున్న అతను దాన్ని కోల్పోయాడండి. ఎందుకంటే దేవునికి విరుద్ధమైన పనులు చేస్తే ఇలాగే ఉండదు శాపం. అప్పుడు యాజకులందరూ అతన్ని బయటకు తీసుకెళ్లారు. ఆ కుష్ఠరోగం చూసి ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేయాలి. దేవుణ్ణి ఆశ్రయించాడు మంచిది, దేవుని ఆశీర్వాదం పొందాడు మంచిది. అలాగనే దేవునికి లోబడుతూ చక్కగా పరిపాలించాల్సిన రాజు సేవకులు చేయాల్సిన పని, దేవుని సేవకులు చేయాల్సిన పని తను చేస్తానని ప్రియమైన బిడ్డలారా అడ్డం తిరిగినప్పుడు దేవుని యొక్క ఉగ్రత అతని మీదకి వచ్చింది. మనం కూడా ఏం చేయాలయ్యా అంటే, దేవుడు మనం దీవిస్తున్న కొలది మనం దేవునికి లోబడి ఉండాలి. ఏం చేయాలి?
లోబడి
లోబడి ఉండాలి. నెబుకద్నెజరు అదే పని చేశాడు, ఈ ఉజ్జియా కూడా.
అదే
కాబట్టి వీళ్ళకి ఏమొచ్చింది? దేవుని శాపం వచ్చింది. రాజైన దావీదు ప్రియమైన బిడ్డలారా దేవుని స్తుతించిన రీతిగా మనము దేవుడు దీవించాలంటే, ఇంకా బాగుగా దీవించాలంటే, ఆ దీవెన స్థిరంగా ఉండాలి అంటే మనం ఒకటి చేయాలి. ఏంటంటే దేవునికి లోబడి ఉండాలి. మనం చేయాల్సిన పనిలో మనం నమ్మకంగా ఉండాలి. దేవునికి విరుద్ధమైన పనులు చేయకూడదు. కాబట్టి దేవుడిని ఆశ్రయించడం మంచిదే. దేవుని దీవెన, దేవుని ఆశ్రయించినప్పుడు ఉజ్జియా ఏ విధంగా దీవించబడ్డారో ప్రియమైన బిడ్డలారా, దేవుని ఆశ్రయించిన మనల్ని కూడా దేవుడు ఏం చేస్తాడు? దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. దేవునికి ఎప్పుడైతే దూరం అవుతారో అప్పుడు నష్టాన్ని చవి చూస్తారండి, నష్టాన్ని చవి చూస్తారు. ఒక యవనస్తుడు తన యవన కాలంలో దేవునికి చక్కగా పరిచర్య చేస్తూ ఉండేవాడు. అతని తోటి వాళ్ళందరూ ఉద్యోగాలు పొందుకొని వివాహం జరిగి చాలా సంతోషంగా ఉన్నారు. కానీ తనకి మాత్రం ఉద్యోగం రాక వివాహం చేసుకోలేదు. కానీ ప్రార్థనాపరుడు, దేవుని యందు విశ్వాసం కలిగిన వాడు. పాస్టర్ గారిని అడుగుతూ ఉన్నాడు, పాస్టర్ గారు నాకు ఎందుకు ఇలా అవుతుంది అంటే, పాస్టర్ గారు చెప్తాడు, అయ్యా ఆలస్యం అవుతుంది బాధపడమాక, తప్పనిసరిగా దేవుడిని కార్యము చేస్తాడు, ధైర్యంగా ఉండు అని పాస్టర్ గారు ధైర్యపరుస్తున్నప్పుడు అలాగే ధైర్యంగా ఉండి తనకు వచ్చే ప్రతి అవకాశం, ప్రతి తన చదువు తగ్గ వాటికి అప్లై చేస్తూ ఉండేవాడు. ఒకసారి ఇక ఎదురు చూస్తూ ఉంటే అతనికి ఇంటర్వ్యూ రమ్మని లెటర్ వచ్చింది. వెళ్తాడు, మంచి ఉద్యోగం వచ్చింది. తర్వాత ఉద్యోగం స్థిరపడిన తర్వాత వివాహం చేసుకుంటాడు, బాగానే ఉండింది. వివాహం చేసుకున్న తర్వాత పిల్లలు పుడతారు, బాగానే ఉంది, అయిపోయింది, చక్కగా అతని జీవితం కొనసాగుతూ ఉంది. అయితే అతనికి ప్రమోషన్ వచ్చింది. వచ్చిన తర్వాత ఇక మందిరానికి రావడానికి వీలు కావట్లా, సహవాసం పెరిగిపోయింది, డబ్బు బాగా వస్తుంది ధారాళంగా. ఆదివారాలు మందిరాలు రావడం అనుకున్నారు, శుక్రవారం అసలు రావట్లేదు. అలాగున మందిరం మానుకున్నాడు. ఒకనొక దినాన పాజగా ఎదురై, అయ్యా మందిరానికి ఎందుకు రావట్లేదు అయ్యా అంటే, పాస్టర్ గారు నాకు కుదరట్లేదండి, ఉద్యోగంలో బాగా ఒత్తిడి ఎక్కువైపోయింది, ఎక్కువ భారం నా మీద పడింది, అందువల్ల నేను రాలేకపోతున్నానని చెప్పాడు.
కాదయ్యా, రావాలి, రావటం మంచిది. దేవుడు మనల్ని దీవించే కొద్దీ దేవుని దగ్గరగా ఉంటే ఆ దేవుని శాశ్వతంగా ఉండిపోద్దయ్యా. దేవుని నిర్లక్ష్యం చేయకూడదు, మనం దేని నిర్లక్ష్యం చేసినా సరే అని చెప్పినప్పుడు సరే పాస్టర్ గారు అంటే రాడు. దశభాగం పంపిస్తాడు పాపం ఉద్యోగానికి, ఉద్యోగం వెళ్తా మందిరానికి రాడు. అయితే ప్రియమైన బిడ్డారా, ఒక విషయం, అతడు అలా ఇంజనీరింగ్ అయితే అతడు ఒక 5 స్టైల్ బిల్డింగ్ మీద ఆ ప్లానింగ్ చూపెడుతూ పైన ఈ విధంగా కట్టాలి, ఇక్కడ ఈ గది రావాలి, ఇక్కడ ఈ పోర్షన్ రావాలి చూపెడుతూ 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 ఉన్నప్పుడు వెనకమాల ఇటుక బిళ్ళ మీద కాలు వేసినప్పుడు అది బెసికి ఆంతను అలాగే కింద పడిపోతాడు, నడుము విరిగిపోద్ది, లేవడానికి లేదు, కూర్చోవడానికి లేదు, ఏం లేదు, ఇంకంతా మంచం మీద, అంతా మంచం మీద. చాలా బాధపడ్డాడు, చాలా దుఃఖపడ్డాడు. అయ్యో నేను మందిరానికి పోతే నా దేవుని దగ్గరగా ఉంటే ఎంత బాగుండు, నాకు వచ్చే యొక్క ధనాన్ని చూసుకొని ఆ రాబడిని చూసుకొని నేను దేవుని నిర్లక్ష్యం చేశాను, నాకు అందుకేనేమో ఈ గతి అని ఏడ్చాడండి. కానీ ఎంత ఏడ్చినా తన ఆరోగ్యాన్ని పొందుకోగలడా? ఆలోచించండి. ఆ కీడు అనేది రాకముందే మనము దేవునికి దగ్గరగా ఉండాలి. ఎందుకంటే మనం ఇందాక చదువుకున్నాం కదా, ఆయన మన మార్గము సరళం చేస్తాడు, నీకు ముందుగా పోచు మెట్టలుగా ఉన్న ప్రాంతం సరళం చేస్తా అన్నాడు. మనం ఇందాక చెప్పుకున్న రీతిగా ఆయన మన మార్గం సరళం చేస్తాడు. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి వారు రక్షించిద్ది. అన్ని విషయాల్లో దేవుడు వారికి కావలి సమృద్ధిని దయచేస్తాడు దేవునికి లోబడి ఉంటే. కానీ వచ్చిన సమృద్ధిని చూసుకొని మనం దేవుని నిర్లక్ష్యం చేస్తే, దేవుని నామాన్ని అవమానపరిస్తే దేవుడు ఊరుకోడు. దేవుని నామాన్ని అవమానపరిచాడు ఉజ్జియా, కుష్ఠొచ్చి మూలన పడ్డాడు. దేవుని జ్ఞాపకం చేసుకోలేదు నెబుకద్నెజరు, జంతువుగా మారి అడవులకు పోయాడు. దేవుడే నాకు సర్వము, ఆయనే సహాయం చేయవాడు, ఆయనే నా దిక్కు, ఆయనే నాకు ఆధారమని దావీదు దేవుని యొక్క సన్నిధిలో ఉన్నప్పుడు దావీదును దేవుడు ఆశీర్వదించాడు. రోజుకు 3 సార్లు ప్రార్థన చేస్తూ రోజుకు 7 సార్లు దేవుని స్తుతించేవాడు దావీదు. అలాంటి దావీదును ఎంత గొప్పగా దేవుడు దీవించాడండి. కాబట్టి దీవించబడటం ఒక ఎత్తు అయితే ఆ దీవెన నిలుపుకోవడం కూడా ఒక ఎత్తు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, మనము దేవుని యొక్క దీవెనలు పొందినట్లుగా, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందినట్లుగా మనం ఏం చేయాలంటే దేవుని మీద ఆధారపడడం, దేవుని ఆశ్రయించాలి. ఏం చేయాలి?
దేవుడు
దేవుని ఆశ్రయించాలి, దేవుని ఆశ్రయించాలి. దేవునికి కృతజ్ఞతాస్తులు
చెల్లించు.
కృతజ్ఞత కలిగి ఉండాలి మనము. అలాగనే ఉన్నప్పుడు తప్పనిసరిగా మనము దావీదు వలె దీవించబడతాము, గొప్పగా ఎదుగుతాము. మన బిడ్డలను కూడా దేవుడు దీవించబడాలి అంటాడు. ప్రియమైన బిడ్డలారా, వందనములు నీకు శుభవందనము.